మాగంటి పూర్ణచంద్రరావు, ఇతను వయసు 14 ఏళ్ళు, వీళ్ళది పెదవేగి మండలం సూర్రాపేట గ్రామం, క్యాస్ట్ వచ్చి బై యాదవ. ఇంకొక ఆయన వేగివాడకు చెందిన చలమాల జగదీషు, ఇతను వచ్చి గౌడ, ఇతనిది వేగివాడ. వీళ్ళిద్దరికీ ప్రమాదవశాత్తు దెబ్బ తగిలితే ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేసి ఏలూరులో ఉన్నటువంటి ప్రభా హాస్పిటల్లో సునీల్ సందీప్ అనే డాక్టర్ గారు సర్జరీ చేశారు. సర్జరీ ఫెయిల్ అయింది. మేము గతంలో కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీళ్ళు నా దృష్టికి తీసుకుని వస్తే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పంపించా. గతంలో కూడా మేము చెప్పాం, ఈ యొక్క కాళ్ళు ఇద్దరివి కూడా చిన్న వయసులో వంకరగా పోవటానికి కారణం సర్జరీ నిర్లక్ష్యంగా చేయడం వల్ల, మీ యొక్క పనితీరు వల్లే వాళ్ళ రెండు మోకాళ్ళు అట్లా ఇద్దరే దెబ్బతిన్నాయి. వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాజమాన్యం వాళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాలి. ఈ రోజున మనం రోడ్డు వెంట వెళుతూ ఉంటే ఏదన్నా ఒక మోటార్ వెహికల్ ప్రమాద బారిన పడితే మనము ఫ్రాక్చర్ అయితే ఏ రకమైనటువంటి కాంపన్సేషను ఇన్సూరెన్స్ కంపెనీ పే చేస్తుందో, నువ్వు డాక్టర్గా డబ్బులు తీసుకుని నువ్వు వైద్యం చేసినప్పుడు ఆ వైద్యం యొక్క వైద్యము వికటించినప్పుడు, అది సక్సెస్ఫుల్ కానప్పుడు అతనికి మళ్ళీ రీసర్జరీ చేయడానికి వేరే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్కి చేయించాల్సిన బాధ్యత ఉంది. రెండోది, అతనికి మళ్ళీ నువ్వు కోసి మళ్ళీ గాయం చేసి మళ్ళీ అతను బెడ్ అవటానికి 6 నెలలు పట్టుద్ది బయటికి రావాలంటే దానికి కావాల్సినటువంటి వాళ్ళందరూ పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు, వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? మరి దీని మీద కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాను. ఒక కమిటీని వేశారు. జనరల్ హాస్పిటల్లో ఒక సీనియర్ ఫిజిషియన్ని, ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని, ఇద్దరిని కూడా ఒక కమిటీగా వేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. ఇలాంటి మరలా పునరావృతం కాకుండా ఉండాలి అంటే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక భయం ఉండాలి. డాక్టర్ అంటే ఈ రోజున ఒక దైవం, ఒక దైవం దేవుడని మనం నమ్మితే దైవమే మన ఇబ్బంది పెడుతుంటే ప్రజలు ఏమైపోతారు? ఇంకా మా దృష్టికి ఈ రెండే వచ్చినాయి, ఇంకేమన్నా ఉంటే కూడా తీసుకుని వస్తాం. ఎవరైనా బాధ్యతగా పనిచేయాలి. First of all by mistake రేరుగా ఏదన్నా జరగకూడదని లేదు. 100 ఆపరేషన్లు చేస్తే 100 సూపర్ సక్సెస్ కాపోవచ్చు.
కానీ ఒక డాక్టర్ అనేవాడు బాధ్యత తీసుకుని మరలా వేరే హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి నచ్చజెప్పి, ఇదిగో దీని నిమిత్తంగా నేను ఇంత ఇచ్చుకుంటున్నా ఇది అని చెప్పి మాట్లాడి ఆ ఇష్యూని క్లోజ్ చేయాలి తప్ప ఏదో నా వెనకమాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని అంటే ఎవరు మన వెనకమాల రారు. మనం ప్రజలందరికీ జవాబుదారీ.
గతంలోని ఎనస్థీషియా వికటించి కూడా చనిపోయారంటండి ఒక ముగ్గురు అదే హాస్పిటల్లో.
సరే, ఎనస్థీషియా వికటించి చనిపోయి ఉండొచ్చు, ఇంకా వేరే ఇష్యూస్ అనేవి హాస్పిటల్స్లో జరుగుతూ ఉంటాయి, నేను కాదని అన్నాను. కొన్ని వాళ్ళ తప్పుదల వల్ల జరగచ్చు, కొన్ని మానవుడు అంతుపట్టలేని విధంగా కొన్ని విషయాలు జరుగుతాయి. వాటినన్నింటినీ మనం కాపాడలేము. కానీ కాపాడగలిగినటువంటి విషయాలు మనకు తెలిసిన విషయాలన్నా మనం మీ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి దారంటే ఏమంటారా ఇవ్వాలి కాబట్టి తీసుకురావడం జరిగింది.